రేట్లు ఎంత పెరిగినా రోజు వెనకడకుండా మీకు కొబ్బరికాయ కొడుతున్నారు మీరు మాత్రం నాకు దెబ్బ కొడుతున్నారు ఈ రోజు మాత్రం నాకు నచ్చిన సంబంధం మీరు చూపిస్తేనే ఈ కొబ్బరికాయ కొట్టి మీకు నైవేద్యం పెడతాను లేకపోతే ఇది మా ఇంట్లో పచ్చడి చేసేసుకుంటాం ఈ డీల్ నీకు ఓకేనా స్వామి దేవుడితోనే డీల్ పెట్టుకున్న ఇతని పేరు డాక్టర్ ఆనందరావు ఉభయ గోదావరి జిల్లాలో చాలా ఫేమస్ డాక్టర్ గా కాదంటే తన మేన మూడు వందల సంబంధాలు పైచెల్లికి చూసి ఇతనికి సంబంధాలు చూడటంలో ఒక డిఫరెంట్ స్టైల్ ఉంది అదేంటి చూడండి ఏం బాబు గారు ఏం తీసుకుంటారు అన్ని కుదిరితే కుదరకపోతే సెలవు తీసుకుంటారు నారాయణ పంతులు అన్ని సంబంధాలు చూసి ఆనందరావు ఫేమస్ అయితే అవి చూపించి ఇతగాడు ఫేమస్ అయ్యారు ఈ కథకి ఇతనే ఇది మా ఆవిడండి ఇప్పుడు మీకు నమస్కారం చేసింది మా తమ్ముడండి నమస్కారం భార్య అండి బయట కొత్త పిలువ లేదు పరిచయం చేద్దాం అర్థం కాల నాకు అర్థమైంది అమ్మాయిని తీసుకురండి అమ్మాయి అని చెప్పడం కాదు కానండి చూడ్డానికి సింహరంలా ఉన్న సంప్రదాయంలో మాత్రం సావిత్రి వీళ్ళు పెట్టిన పేరు ఇది వీళ్ళ చేసుకుంటే లక్ష్మీదేవిలా ఉంటుందండి అదేనండి నా బాధ బావు గారు ఇంత లక్షణంగా ఉన్న అమ్మాయికి అన్ని అవలక్షణాలు మా వాడికి ఇచ్చి గొంతుకోలేం కదా ఏంటి బాబు గారు మీరండేది మా వాడు గురించి రెండు మొక్కలు మూడు విషయాలు చెబుతానండి ఆడు పొద్దుటే బీరుతో బ్రష్ చేస్తాడు బార్లో స్నానం చేస్తాడు పగలంతా రౌడీలతో తిరుగుతాడు రాత్రి అమ్మాయిలతో తిరుగుతాడు ఈ మధ్య డేటింగ్ ఏదో వచ్చిందంట కదా అది కూడా ట్రై ఫోన్ అలాంటి వాడికి మీ అమ్మాయిని ఇచ్చి మీ అమ్మాయి జీవితం నాశనం చేయలేనండి సారీ మీరే నన్ను క్షమించారా మీరంత ఓపెన్ అయ్యాక నేను ఓపెన్ అవ్వకపోతే బాగుండదు మీరు మీ ఫ్యామిలీ గురించి రెండు ముక్కల్లో మూడు విషయాలు చెప్పారు నేను మా ఫ్యామిలీ గురించి మూడు ముక్కల్లో రెండు విషయాలు చెప్పాలా మాకు అమ్మాయితో పాటు ఇద్దరు అబ్బాయిలు కూడా ఉన్నారండి వాళ్ళు అప్పుడప్పుడు పండుగలకి పబ్బాలకి ఇంటికొచ్చిపోతుంటారండి సిటీలో ఉంటారా కాదండి మద్దర్లు చేస్తూ జైల్లో ఉంటారు ఓ రకంగా చెప్పాలంటే జైల్లో తప్ప స్టార్ హోటల్లో రూమ్ వేసినా వాళ్ళకి నిద్ర పట్టదంటే నమ్మండి ఇకపోతే మా అమ్మాయి గురించి చెప్పాలంటే మీ అబ్బాయి దమ్ము కొడితే మా అమ్మాయి రమ్ము కొడుతుందండి మీ వాడు రౌడీలతో దొరికితే మా అమ్మాయి ట్విట్టర్ ఫేస్బుక్ లో అకౌంట్లు మెయింటైన్ చేస్తూ ఎప్పుడు ట్రెండ్ లో ఉంటుందంటే నమ్మండి మీరు గర్వపడే ఇంకొక మాట చెప్పనా మీ వాడి కంటే మా అమ్మాయి రెండు తాగుతుంది గానీ తక్కువ తాగదని కన్న తండ్రిగా నేను హామీ ఇస్తున్నాను బేబీ కమాన్ షో యువర్ టాలెంట్ చూశారుగా ముసుగు తీసిన మమై ఎంత స్టైలిష్ గా ఉందో ఉంది మంత్రో శ్రీరామచంద్రు లాంటి నా మేనడు సీతం చూపిమంటే సిల్క్ చూపిస్తావాస్తానరే నా కాబోయే భార్య అటు ఏడు తారాలు ఇటు ఏడు తారాలు రౌడీ అనే పాదసీ న్యూ వైరస్ కిలింగ్ సాఫ్ట్వేర్ అండ్ ఫిలిం ఇండస్ట్రీ టుడే ఐస్ ద సొల్యూషన్ టు ఎరాడికేట్ పైరసీ అండ్ దిస్ సాఫ్ట్వేర్ ఫస్ట్ ఆఫ్ దిస్ కైండ్ సో జెంటల్మెన్ మన ఈ సాఫ్ట్వేర్ వాడటం వల్ల దొంగ సాఫ్ట్వేర్లు దొంగ సిడీలు దొంగ డివిడీలు మార్కెట్ లోకి రాకుండా అరికట్టగలం ఇట్స్ హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఇండియన్ సొల్యూషన్ ఫర్ వరల్డ్స్ బిగెస్ పైరసీ ప్రాబ్లమ్ లైట్స్ ఆల్ బెస్ట్ సార్ తప్పు చేస్తున్నా నేనేం చేసాను సార్ ఇదే ప్రోడక్ట్ నువ్వు అమెరికన్ కంపెనీకి అమ్మితే మిలిని అవ్వచ్చు నేను మిలినియర్ అవటం అంటే నా ప్రోడక్ట్ మేడ్ ఇన్ ఇండియా అనిపించుకోవటం నాకు ఇష్టం బాయ్ హ్యావ్ అయి ఇతని పేరు బాలరాజ్ మన హీరో పని చేస్తున్న కంపెనీకి మేనేజర్ ఇతను ఎంత బిజీ అంటే నీ ఫోన్ నంబర్ చెప్పే టైం నాకు లేదు కావాలంటే మా ప్యూర్ నెంబర్ ఇస్తాను అది నోట్ చేసుకో వాడిని అడిగి నా నంబర్ తీసుకో 98492 25256 ఫోర్ నైన్ సో బిజీగా ఏంటో చెప్పు నీతో మాట్లాడే టైం రాకలేదు నేనేం ఖాళీగా లేను మీ ల్యాండ్ కూడా వాడితో మాట్లాడే టైం కూడా నాకు లేదు ఇక్కడికి రమ్మని చెప్పు చాలా బిజీగా మన బాలరాజు ఆఫీస్ ఆర్టిస్ట్ చూద్దాం సార్ ఆఫీస్ అంటే గంట వస్తారు పార్టీ ముందుగా వచ్చారేట్రా మనం ముందుగా తాగేది ఏంట్రా లేట్ గా వచ్చినా తాగేది ఓహో వీడు ఆల్రెడీ అయిపోయాడు రాడరా సార్ నీ ఫ్రెండ్ మరి ఆడెవడా నీ ఫ్రెండ్ ఆ టీచర్ అయిపోయాడు మరి ఈడవడు చెరాని ఈనేవడా పెద్దానే ఉన్నాడు తాగుతానే ఉన్నాడు తోలుతానే ఉన్నాడు మీ ఫ్రెండ్ మరి మీ ఫ్రెండ్స్ లెప్చే ఉన్నానా మీ కాలనీ వాళ్ళందరినీ పిల్లపోయావా ట్రై చేశాను సార్ టైం సరిపోలేదు

అడుగో మన సుబ్బు ఫుల్ బాటిల్ లా తలుపు తలుపుమని వస్తున్నాడు చూడండి హాయ్ హాయ్ గైస్ అరే సుబ్బు ఇంత బిజీగా ఉన్న నేను వీళ్ళకి పార్టీ ఎందుకు ఇస్తున్నాను ఒక్కరికి తెలియదురా నువ్వన్న జాబరా మై డియర్ ఫ్రెండ్స్ ఈ రోజు మన బాలరాజు గారు ఆ నలభై ఏళ్ళ బ్యాచులర్ లైఫ్ ని ఈ బార్ లో వదిలేస్తున్నా సన్యాసుల్లో కలుపుతున్నాడా లేదు పెళ్లి చేసుకోబోతున్నారు ఈ పిల్లని ఎవరు ఇస్తున్నారు పిల్లని ఎవరు ఇచ్చినా బిల్లు మాత్రం ఈయనకే తెస్తున్నారు కరెక్ట్ సో కమాన్ ఎవ్రీ వన్ లెట్స్ ది పార్టీ థాంక్యూ రా అరే నువ్వు కూడా ప్లీజ్ అది కాదు సార్ నువ్వు మందే బా ఆమె దొట్టే ఫర్ సొప్పు Y'a pas నా ప్యాంటు అసలు ఎవరు నువ్వు నువ్వు వచ్చింది నా ఫ్లాట్ కాబట్టి అది నేను నిన్న అడగాలి ఇంతకు నువ్వెవరు నీకు తెలియకుండా నీ ఫ్లాట్ కి ఎలా వస్తాను నన్ను కిడ్నాప్ చేసి ఏం చేస్తావ్ కిడ్నాప్ అన్న బొంద నా మొహం కన్ సీన్ లేదండి నా డ్రెస్ ఏది సరిగ్గా గుర్తు చేసుకోండి నిన్న మీరు అసలు బట్టలు వేసుకున్నారా లేదా అదిగోండి అదే అనుకుంటా ఇది ఎలా అవును ఎలా జరిగింది ప్లీజ్ అండి అసలు ఏం జరిగిందో నాకు తెలియదండి ప్లీజ్ నన్ను రమ్మండి ఏమండి ప్లీజ్ ఆడో ఇదేంటి అరుంధత్ సినిమాలో అగరల్లా ఎలా వచ్చేస్తుంది ఏమండి నన్ను నమ్మండి ఈ బట్ట అలా చెరిగిన నాకు తెలియదండి ప్లీజ్ ప్లీజ్ కావాలంటే కుట్టించేస్తాను కాదంటే కొనిచ్చేస్తాను అంతేగాని ఫ్యాన్ హ్యాండ్లింగ్ మాత్రం చేయకండి మీకు దండం పెడతాను ప్లీజ్ నా మాట తప్పు చేసి నువ్వు చేస్తే రేపు పోలీసుల చేతులు నేను చేస్తాను ఎక్స్క్యూస్ మీ ఏంటి నా విస్టింగ్ కార్డ్ ఎందుకు ఇష్టం పిచ్చి పిచ్చిగా ఉందా ఐఎమ్ సారీ ఈ డ్రెస్ అంటే నాకు ఇష్టం పైగా సెంటిమెంట్ కూడా తెచ్చిస్తారని ఎక్స్క్యూజ్ మీ మళ్ళీ ఏంటి మీ ఫోన్ నంబర్ ఇస్తారా నా నంబర్ ఎందుకు ఒకవేళ మీరు మర్చిపోతే డ్రెస్ గురించి గుర్తు చేద్దామని నేను ఇవ్వను అది కాదండి హాయ్ సుబ్బు రాత్రి పార్టీ నుంచి ఎక్కడికి జంప్ అయ్యా ఎవరు ఎవరు పిచ్చిది సారీ అదే పిక్ హాస్పిటల్ కడుతున్నారంట డొనేషన్ కోసం వచ్చింది ఇచ్చావా ఆ ఇచ్చాను మరి ఇంకా ఏంటి రోడ్డు మీద మీటింగ్ పనిలేని వాళ్ళంతా ఇలా డొనేషన్ కలెక్ట్ చేసి బతికేస్తున్నారు ఎట్లే కుమాన్స్ ఎరా అ మై బాగుంది కదా అవును వాప్ కాదు కాదు ఏంట్రా రా కన్ఫ్యూషన్ ఏమైంది నీకు అదే నాకు అర్థం కావట్లేదు నీకేదో అయ్యింది సర్లే నేను షాపింగ్కి వెళ్ళాలి గివ్ యూ క్రెడిట్ కార్డ్ నమస్తే సార్ రాత్రి ఎవరో నేను డ్రాప్ చేసింది నువ్వు కాదా డ్రాప్ చేసింది అనుకుంటా దిగడానికి తాగడం ఎందుకురా ఎందుకు వెంటరా చో దొబ్బయా మైండ్ దొబ్బింది సార్ ఏమైంది నాన్న ఏమో లేదు నువ్వు ఏం అవ్వలేదని చెప్తుంటేనే తెలుస్తుంది ఏదో అయిందని ఏమైందో చెప్పు ఏమో లేదు సార్ చెప్తుంటే వినరే రే కోడి పుంది చేత గుడ్డు పెట్టించే బాపత్ర నేను నీ చేత లేదని చెప్పించలేనా ఎంతసేపు కోళ్ళు కోడిగుడ్లు ఎంత ముందు కోల్డ్ ఫార్మ్ లేదని పని చేసావా కొట్టానంటే చికెన్ సిక్స్టీ ఫైవ్ అయిపోతావు ఎందుకు సార్ హ్యాంగోర్ ఉన్నాడు రండి చెప్తాను ఏం లేదు సార్ రాత్రి ఒక అమ్మాయి అమ్మాయిని తెచ్చుకున్నావా ఏంటి వచ్చింది వచ్చిందా నువ్వేం చేసావరా గుర్తులేదు సార్ అమ్మాయి ఏం చేసింది అది గుర్తులేదు సార్ నువ్వేం చేసావో గుర్తులేదు ఏం చేసిందో గుర్తులేదు అంత ఎంజాయ్ చేసేవేంట్రా నీ సుడే సుడి ఇన్నాళ్ళు నీలో కామెడీ యాంగిల్ చూసాను కానీ రొమాంటిక్ యాంగిల్ ఇప్పుడే చూస్తున్నాను అనకూడదు కానీ ఎక్కడ ఉందిరా బాబు అది నాకు కూడా ఉంటే బాగుంటరా బాబు ఈ విగ్గులు పెట్టుకునే ఇద్దరం తప్పేది గుడ్ మార్నింగ్ సార్ ఎవరి పోలికో వాడి బాబు పోలికే ఏం మాట్లాడుతున్నావు నువ్వు నువ్వేం మాట్లాడావో దాని గురించే అలాంటిదేం లేదు అలాంటిదేం జరగకుండానే ప్రెగ్నెన్సీ టెస్ట్ అరవకే

నేను బిజీగా ఉన్నానని చెప్పి నా ల్యాండ్ కబ్జా చేస్తావా నేను క్షమించడానికి కూడా నాకు టైం లేదు మరి అదే ఖాళీ చేసేది ఖాళీ చేయడానికి నాకు కూడా టైం లేదు ఏంట్రా నాకంటే బిజీయా నువ్వు ఐ విల్ కంప్లైంట్ ఇన్ ది పోలీస్ స్టేషన్ గెట్ అవుట్ అరే ఆగరా ఎట్ వెళ్తున్నావు నువ్వు మీ అయ్యాపూర్ మీ అయ్యాపూర్ కాదు మీ ఆపూర్ నాకు నీ మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చే టైం లేదు నువ్వు వెళ్లేదాలో పోలీస్ స్టేషన్ ఉంది నీ మీద నువ్వే కంప్లైంట్ ఇచ్చుకుని వెళ్ళిపో ఐఎమ్ వెరీ బిజీ నో గో మర్చిపోయాను మీకోసం ఎవరు వచ్చారు రమ్మంటున్నారు నాకంత టైం లేదు నేను బిజీగా ఉన్నానని చెప్పు వచ్చింది మీకోసంగా సార్ మన సుబ్రహ్మణ్యం గారి కోసం నా కోసం అవును సార్ ఎవరు వాళ్ళు ఎవరు మీకు తెలుసంట టెరస్ పైన ఉన్నారు రమ్మంటున్నారు మీరు బిజీగా సార్ ఎందుకు టైం వేస్ట్ బిజీగా ఉండండి

మీరేనా చెప్పండి సార్ చూడటానికి మంచి ఉన్నారు ఏం ముఖం మీద ఏమైనా బోర్డు తగ్గించుకొని తిరుగుతున్నా అనరా నేను మంచి ఉన్నాని సార్ కరెక్టే డిస్కషన్ స్టార్ట్ చేయరా డిస్కషన్ అంటే ఏంటి సార్ మనుషులు గుర్తుపడినంత మాత్రం కొట్టేస్తారా సార్ సీరియస్ అవుతున్నట్రా ఇంత కామెడీ ఫేస్ లో మీకు సీరియస్ ఎక్స్ప్రెషన్ అలా కనిపిస్తుంది సార్ సార్ మీరైనా చెప్పండి సార్ ప్లీజ్ సార్ విడి చేస్తాం ఒక ఆట ఆడితే అది కూడా గెలిస్తేనే సార్ మా అకాయ కంపెనీ అనుకున్నా ఎవరా అష్టాచం ఆడానికి ఈ కంపెనీ అలా అంత అక్షరి తెలుసా నొప్పి నొప్పి గుండెంతా నొప్పి గిల్లి గిల్లి గిచ్చేస్తుంది పట్టి పట్టి నరాలు మెల్లేసి లబ్బులోకి దింపేస్తుంది

పువ్వా నీ కురగాలెందుకే నీ తోడులేడులే వాలిపోయే పోకు వర్ణాలెందుకే లోకం ఎన్నడో చీకటాయే ఇది తెల్లవారని రే ఇది తొండి సార్ మధ్యలో పాడమంటారేంటి పని మారాలంటే లోకం ఇదేం సినిమా పాట అవును కొత్త సినిమా పాట సార్ మేం చూడలే అది నా తప్ప సార్ నాకు అర్థమైంది సార్ మీరు నన్ను తెలియనంత ఎందుకు కొడతలేదు నా దగ్గర నుంచి ఏదో తెలుసుకొని కొడుతున్నారు ఏంటి సార్ అది చాలా చాలా ఉన్నవరా తీరా సంబంధ సార్ ప్లీజ్ సార్ కన ఎవరు సార్ మా ఫాదర్ లకి గాడ్ ఫాదర్ మహాన్ బావుడు ఫేస్ లో జీవం కనపడుతుంది కానీ మన మధ్యన జీవించలేనందుకు బాధగా ఉంది ఆస్టిస్ గా బతుకున్నప్పుడు తీసిన ఫోటోలో ఉంది సార్ గొంతు మీద కాలేజ్ దొక్కుతా మా బాపు బతికే ఉన్నాడు బే ఐమ్ వెరీ సారీ సార్ వీళ్ళెవరో ఎరుకనా బయలేవారే పెద్ద ఫోటో చూపించి ఎవరని అడిగినట్టుంది మునుగ చెట్టు ఎక్కిస్తున్నా అవరా చక్కగా చెప్పు ఎవరు మీ ముగ్గురే సార్ ఈమెవరో తెలుసా తెలీ సార్ చెప్పు తెలుసు కానీ ఎలా తెలుసో తెలీర్ే ఈమె మా చెల్లెలు సార్ నిజంగా మీ చెల్లెలు నేనేం చేయలేదు సార్ మీమే తొట్టు ఆడపిల్లల్ని ప్రేమించుడు తప్పు కాదురా బట్టేబాజ్ మాటలు చెప్పి మోసం చేసుడు తప్పు నువ్వు చేసిన తప్పేందో నీకు బాగెరుకా మర్యాదగా నా చెల్లెల్ని పెళ్లి చేసుకో సార్ నా మాట వినండి సార్ ఏ తప్పు చేయలేదు ఏయ్ ఈయనకి రివర్స్ డిస్కషన్ సురూ చేయర్రా సార్ ప్లీజ్ సార్ కింద పోయి చాక్లెట్లు కొనుక్కోస్తాడంటే ఇటు చేయరురా సార్ కోదలు పెట్టి ఆవతలంట కాదు సార్ మీ కాలు పెట్టుకుంటాది సార్ నా కాలు పదో తెలవచ్చు పెట్టుకో సార్ ఓదలు మాకెట్ సార్ మీ కాలు దగ్గర పడుట్టారు మీరు చెప్పి తెల్లబెట్టారు పుట్టినప్పటికించి సక్కగానే చూస్తున్నావు కదరా జెరసేపు ఉల్టా చూడు మజా వస్తుంది సార్ మీ ముగ్గురు కాలు చేతులు గేటాలు పెట్టుకుంటా సార్ అండ్ మాత్రం పైకి లాగా ఇచ్చారు కళ్ళు తిరుగుతున్నాయి సార్ తిరుగుతున్నాయి పైకి లాగుర్రా